అపరాల విస్తీర్ణంలో కంది తర్వాత అధిక విస్తీర్ణంలో సాగవుతున్న పంట మినుము. ఉభయ రాష్ట్రాల్లోని అన్ని ప్రాంతాల్లో సాగవుతున్నప్పటికీ మినుము సాగుకు కోస్తా ప్రాంతం పెట్టింది పేరు. మినుము పంటను తొలకరిలోనూ, రబీ, వేసవిలో వరి కోతల తరువాత పండిస్తారు. సాధారణంగా ఖరీఫ్లో సాగుచేసే మినుమును జూన్, జూలై మాసాల్లో విత్తుకుంటారు. గత కొంతకాలంగా అపరాలకు ధరలు ఆశాజనకంగా ఉండటంతో ఏటికేటికి వీటి సాగు విస్తీర్ణం పెరుగుతోంది. అయితే ప్రస్తుత ఖరీఫ్కు సన్నద్ధమవుతున్న రైతులు సాగు ఆరంభం నుంచే కొంత అవగాహన కలిగి ఉండాలి. ఎందుకంటే రకాల ఎంపిక మొదలు సాగు యాజమాన్యం వరకు మేలైన పద్ధతులు ఆచరిస్తేనే చీడపీడలను అధిగమించి అనుకున్న దిగుబడులు సాధించే అవకాశముంటుంది. మరి మినుము సాగుకు అనువైన రకాలు, సాగు విధానం గురించి వివరాలందిస్తున్నారు పశ్చిమ గోదావరి జిల్లా ఉండి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ పి సుధా జాకబ్.
ఖరీఫ్లో మినుము యొక్క విత్తనం నాటే సమయాన్ని మనం గమనించినట్లయితే జూన్ 15 నుంచి జూలై 15 లోపు మనం విత్తనాన్ని నాటుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సిఫారసు చేసినటువంటి రకాలని మనం గమనించినట్లయితే LBG 752 అనేటువంటి రకం అధిక దిగుబడులు ఇస్తానికి బాగుంటుంది. ఈ యొక్క రకం కాలపరిమితి 75 నుంచి 80 రోజులు ఉంటుంది. ఈ రకం పల్లాకు తెగుల్ని చాలా వరకు తట్టుకుంటూ ఉంటుంది. రెండోది ఈ పాలిష్ రకం LBG 787, ఇది కూడా 75 నుంచి 80 రోజులు కాలపరిమితి ఉన్నటువంటి రకం. కాండానికి కూడా కాయలు ఈ కాసి అధిక దిగుబడిని మనం సాధించడానికి అవకాశం ఉంటుంది. పల్లాకుని చాలా వరకు తట్టుకునేటువంటి రకం. తర్వాత LBG 20 అనేటువంటి రకం కూడా 75 రోజులు కాలపరిమితి ఉన్నటువంటి రకం. ఇది కూడా కొంత పల్లాకు తెగులను తట్టుకొని అధిక దిగుబడులు ఇచ్చేటువంటి రకం. తర్వాత LBG 623 అనేటువంటి రకం కూడా మనకి అందుబాటులో ఉంది. ఇది కొంత బూడిద తెగులను తట్టుకునేటువంటి రకం. సాదా రకంలో మనం చూసినట్టయితే T9 అనేటువంటిది మనకి మంచి దిగుబడులు ఇస్తుంది. ఇది పల్లాకును తట్టుకునేటువంటి రకం. ఇది 70 నుంచి 75 రోజులు కాలపరిమితి ఉన్నది. తర్వాత PU 31 అనేటువంటి రకం కూడా 70 నుంచి 75 రోజులు కాలపరిమితి ఉండి పల్లాకు తెగులను పూర్తిగా తట్టుకునేటువంటి రకం. తర్వాత మనకి ప్రధానంగా ఈ వైరస్ తెగుళ్ళు అనేవి మనకి అధికంగా ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి ఈ వైరస్ తెగుళ్ళు ఈ రసం పీల్చేటువంటి పురుగుల ద్వారా వ్యాప్తి చెందిస్తూ ఉంటున్నాయి కనుక మొక్క మొదటి దశలో ఈ రసం పీల్చే పురుగుల నివారణకు విత్తన శుద్ధి పురుగు మందులతో అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. ఇమిడాక్లోప్రిడ్ అనేటువంటి మరుగు మందుని 5 మిల్లీలీటర్లు 1 కిలో విత్తనానికి మనం పట్టించినట్టయితే మొక్క మొదటి దశలో దాదాపు ఒక 15 నుంచి 20 రోజుల దాకా ఈ రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతి నుంచి మొక్కను కాపాడుకుంటానికి, తద్వారా వైరస్ తెగుల యొక్క వ్యాప్తిని నివారించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. తర్వాత మ్యాంకోజెబ్ అనేటువంటి మందు లేదా క్యాప్టాన్ అనేటువంటి మందుతో 3 గ్రాములు కిలో విత్తనాన్ని పట్టించి మనం చేసినట్టయితే తెగుళ్ళని కూడా మనం చాలా వరకు నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది.
మినుముకు ఎకరాకు 8 నుంచి 10 కిలోల విత్తనం అవసరమవుతుంది. విత్తనాన్ని గొర్రుతో వరుసల మధ్య 30 సెంటీమీటర్లు, వరుసలో మొక్కల మధ్య 10 సెంటీమీటర్ల దూరం ఉండేలా విత్తుకోవాలి.
కలుపు యాజమాన్యం అనేది చాలా ప్రాముఖ్యమైంది. దీంట్లో విత్తనం వేసిన తర్వాత పెండిమిథాలిన్ అనేటువంటి మందు 1 లీటరు ఎకరానికి మనం వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ వచ్చేటువంటి కలుపు అంతటిని కూడా మనం చాలా వరకు నివారించుకోవచ్చు. పైపాటుగా మనం ఇమాజిత్ పైర్ అనేటువంటి మందుని 200 మిల్లీలీటర్లు మనం పిచికారు చేసినట్టయితే ఒక 15, 20, 25 రోజులప్పుడు అన్ని రకాల కలుపులను కూడా మనం నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత నీటి యాజమాన్యంలో మనం ప్రధానంగా గమనించాల్సింది మొక్క మొదటి దశలో అంటే 30-35 రోజుల్లోపు ఒక తడి, 55-60 రోజుల తర్వాత ఒక తడి మనం ఇచ్చినట్టయితే అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. మినుము యొక్క దిగుబడుల్ని ఈ తగ్గించడంలో పురుగులు, తెగుళ్ళు అనేవి ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటాయి. పురుగుల్లో ప్రధానంగా మనం గమనించినట్టయితే ఈ రసం పీల్చే పురుగులైనటువంటి తెల్లదోమ, తామర పురుగు, పేనుబంక అనేవి ప్రధానంగా మినుమును ఆశించి నష్టం కలుగజేస్తూ ఉంటాయి. తెల్లదోమను గమనించినట్లయితే ఇది పల్లాకు తెగుల్ని వ్యాప్తి చెందిస్తూ ఉంటుంది. తామర పురుగు తలమాడు తెగుల్ని వ్యాప్తి చెందిస్తూ ఉంటుంది. తర్వాత ఈ పేనుబంక అనేది మనకి సీతాఫలం తెగుల్ని వ్యాప్తి చెందిస్తూ ఉంటుంది. కనుక ఈ యొక్క రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతిని మనం మొదటి నుంచి నివారించుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీంట్లో మొదటగా మనం విత్తన శుద్ధి చేసుకోవాలి. రెండవదిగా పురుగు యొక్క ఉధృతిని మనం గమనించినప్పుడు ఈ యొక్క వేప గింజల కషాయం కానీ వేప నూనె కానీ మనం పైపాటుని పిచికారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఉధృతి ఎక్కువగా ఉన్నట్టయితే ఈ ఎసిఫేట్ అనేటువంటి మందు 1 గ్రాము లీటర్ నీటికి కలిపి మనం పైపాటుగా పిచికారు చేసుకోవాలి. లేదంటే రిజెంట్ అనేటువంటి మందు 1.5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి మనం పైపాటుకి పిచికారు చేసుకున్న వీటిని మనం సమర్థవంతంగా నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనకు ప్రధానంగా నష్టం కలుగజేసేటువంటిది ఈ మారుక మచ్చల పురుగు. ఈ మారుక మచ్చల పురుగు సాధారణంగా పూత ప్రారంభమయ్యేటువంటి దశ నుంచి కూడా ఎక్కువగా నష్టం కలుగజేస్తూ ఉంటుంది. కాయలు ఏర్పడి గింజలు తయారయ్యేటువంటి దశలో కూడా ఇది ఎక్కువగా నష్టం కలుగజేస్తూ ఉంటుంది. కనుక దీని యొక్క నివారణకు మనం చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. మొక్క వేసిన తర్వాత 35-40 రోజులప్పుడు ఈ పురుగు యొక్క రెక్కల పురుగు యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో వేప సంబంధమైనటువంటి ఉత్పత్తులు వేప గింజల కషాయం 5% కానీ వేప నూనె 5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి కానీ మనం పైపాటుగా పిచికారు చేసినట్టయితే ఈ గుడ్లు అనేది పూర్తిగా చనిపోవటానికి అవకాశం ఉంటుంది. పిల్ల పురుగులు బయటకు వచ్చినట్లయితే ఒకవేళ వాటి ఉధృతి బాగా ఉన్నట్టయితే మొదటి దశలో ఎస్ఫేట్ అనేటువంటి మందు 1 గ్రాము లీటర్ నీటికి కలిపి కానీ, లేనట్లయితే ఇండాక్సకార్బ్ 1.5 గ్రాములు లీటర్ నీటికి కలిపి పైపాటుగా పిచికారు చేయటం కానీ, లేనట్లయితే క్లోరోపైరిఫాస్ అనేటువంటి మందు 2.5 మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి కానీ మనం పైపాటుగా పిచికారు చేసినట్లయితే ఈ యొక్క పురుగు మొదటి దశలో వచ్చినటువంటి దాన్ని మనం ఉధృతిని చాలా వరకు నివారించుకోవచ్చు. పురుగు యొక్క సైజు పెరిగినట్లయితే అంటే దశ మారినట్లయితే మాత్రం ఇది లోపలికి వెళ్ళిపోయి గూడు కట్టుకొని అంతర్భాగాల్లో ఉన్నటువంటి వాటిని గోకి తింటూ ఉంటుంది, లోపల ఉన్నటువంటి భాగాలను తింటూ ఉంటుంది. కనుక పైపాటున పిచికారు చేసేటువంటి మందులు సరిగా పనిచేయ కనుక క్లోరోపైరిఫాస్ అనేటువంటి మందు 2.5 మిల్లీలీటర్లు, నువాన్ 1 మిల్లీలీటర్ కలిపి పిచికారు చేసుకోవచ్చు. లేనట్లయితే నొవిలిరాన్ 1 మిల్లీలీటరు నువాన్తో కలిపి మనం పిచికారు చేసుకోవాలి. తెగుళ్ళలో మనం ప్రధానంగా గమనించినట్లయితే కొరిడోస్పొర ఆకు మచ్చ తెగులు అనేది మినుములో ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇది ఆకు మీద ఈ మచ్చలు ఏర్పడి ఉధృతి ఎక్కువైనట్టయితే ఈ మచ్చలన్నీ కలిసిపోయి ఆకులు మాడిపోయి ఎండిపోతానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనకి బూడి తెగులు కూడా వస్తూ ఉంటుంది. ఆకు కింద భాగాల్లో పై భాగాల్లో బూడి తెగులు వచ్చి మనకి ఎక్కువగా నష్టం కలుగజేస్తూ ఉంటుంది. అంతేకాకుండా మనకి తుప్పు తెగులు కూడా మినుములో అధికంగా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ మూడు రకాలైనటువంటి తెగుళ్ళని మనం గమనించినప్పుడు మొక్క 35 నుంచి 40 రోజులప్పుడు లేదా 45 రోజులప్పుడు మొదటి దశలో మనం హెక్సాకోనజోల్ ఎకరానికి 400 మిల్లీలీటర్లు ఒకసారి మనం పైపాటుగా పిచికారు చేసుకోవాలి. రెండో దశగా తెగుళ్ళు ఉధృతిని గమనించి 55-60 రోజులప్పుడు ఒకసారి ప్రోపికోనజోల్ అనేటువంటి మందు ఎకరానికి 200 మిల్లీలీటర్లు పిచికారు చేసినట్టయితే శిలీంద్ర సంబంధమైనటువంటి తెగుళ్ళన్నింటిని కూడా మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు.